పాకిస్తాన్ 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 నశించాలి, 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 నశించాలి.
ముర్దాబాద్ ముర్దాబాద్. ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి. హమీద్ భాయ్, హమీద్ భాయ్, బ్యానర్ తీస్తానే సైడ్ హో చెప్పురా.
హిందుస్థాన్ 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 హిందుస్థాన్. మా ధన మాన ప్రాణాలను త్యాగం చేసైనా ఈ దేశాన్ని కాపాడుకుంటాం, ఈ దేశ ఐక్యతను కాపాడుకుంటాం, ఈ దేశ భౌగోళిక స్వరూపాన్ని కాపాడుకుంటాం, ఈ దేశంలోని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి మా యొక్క ప్రాణాలను అర్పిస్తాం, దేశాన్ని రక్షించుకుంటాం, దేశాన్ని సురక్షితంగా, సంక్షేమంగా, శాంతియుతంగా అన్ని అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ప్రయత్నం చేస్తాం. దానికోసం ప్రతి ఒక్క భారతీయ ముస్లిం కూడా కట్టుబడి ఉన్నాడు అని తెలియజేసుకుంటూ ఈ అవమానకర అవమానకరమైన ఈ యొక్క చర్యని ప్రతిఘటిస్తూ మీ అందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. జై భారత్, జై హిందూ, జై భారత్, జై హిందుస్థాన్, జై భారత్,
పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్,
జిందాబాద్, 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 ముర్దాబాద్, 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 నశించాలి, నశించాలి,
హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్. ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి, నశించాలి, నశించాలి. హిందూ ముస్లిం ఐక్యత హిందూ ముస్లిం ఐక్యత నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి.